Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మన కిచెన్లోకి కొన్ని కొత్త ఐటమ్స్ వచ్చినాయండి. అవి మీతో షేర్ చేసుకుంటాను. అమెజాన్లో ఆర్డర్ పెట్టాను ఇవన్నీ. ఇవి ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నాకు మా హస్బెండ్ నాకు తెలియకుండా సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇచ్చారు. అది ఏంటన్నది నేను ఎండింగ్లో చెప్తాను. ఈలోపు ఎవరన్నా గెస్ట్ చేస్తే కనుక చెప్పండి అది ఏంటి అన్నది. స్టార్ట్ చేస్తాను ఇప్పుడు ఇవన్నీ చూపించడం. ఫస్ట్ ఆయిల్ బాటిల్తో స్టార్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది హాఫ్ లీటర్ అనమాట. స్ప్రే మోడల్ మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ బటన్ వచ్చింది కదండి. ఇది ఇలా అంటే మనకి ఇక్కడ నుంచి స్ప్రే టైప్లో వస్తుంది ఆయిల్. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇక్కడ నుంచి ఇలా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఇలా క్లిక్ చేసాడు. ఆల్రెడీ ఇది యూజ్ చేస్తానండి. ఆయిల్ అయిపోయింది కదా, ఒకసారి మీతో కూడా షేర్ చేసుకోవచ్చు అని మళ్ళీ ఆయిల్ వేయకుండా ఉంచాను అనమాట. ఇది హాఫ్ లీటర్ అంటే మనకి లీటర్ తెచ్చుకుంటాం కదండి ఆయిల్ అన్నది, కుకింగ్ ఆయిల్. అందుకని మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ పెట్టాను నేను, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆయిల్ డిస్పెన్సర్. ఇది బోరోసిలికేట్ గ్లాస్ అంటండి, సిగ్నోవారా. చూస్తున్నారు కదా, ఇది లీటర్ బాటిల్. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే లీటర్ బాటిల్. ఇదేంటంటే జస్ట్ మనకి ఇలా అని వేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ వేసుకోవడానికి ఒక హోల్ ఇచ్చాడు. మీరు అనుకోవచ్చు ఇది ఇలా వేస్తుంటే ఇక్కడి నుంచి కూడా ఆయిల్ వచ్చేస్తుందేమో అనుకుంటారు మీరు, కానీ రావట్లేదండి. ఎందుకంటే నేను ఇది వచ్చిన వెంటనే దీని నిండా వాటర్ నింపేసి ట్రై చేశాను ఇలా వేయడం, ఇక్కడ నుంచి ఏమన్నా ఆయిల్ వచ్చేస్తే రిటర్న్ పెట్టేద్దాము అని. ఇక్కడ నుంచి అయితే ఆయిల్ రావట్లేదు, బాగుంది. మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే జస్ట్ ఇది ఒక్కటే ఇచ్చాడు కదండి, మనం ఇక్కడ ఏదైనా చిన్న బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, థౌజండ్ ఎంఎల్ లీటర్ బాటిల్ అనమాట ఇది. ఇది కూడా గ్లాస్ ఐటమేనండి. చాలా ఏంటంటే మనం కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేయాలి గ్లాస్ ఐటమ్ కాబట్టి. చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇది స్ప్రే మోడల్, ఇది నార్మల్ మోడల్ అనమాట.
కంపెనీ చూస్తున్నారు కదా, సిగ్నోవారా బోరోసిలికేట్ గ్లాస్. మా హస్బెండ్ పక్క నుంచి చూస్తున్నారు, అందుకే నేను ఆయిల్ బాటిల్స్ అలా లీటర్ బాటిల్ ఒకటి, హాఫ్ లీటర్ ఒకటి ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ ఇంకా ఇదేంటంటే ఇయర్ రింగ్స్ కండి. ఇయర్ రింగ్స్ ఏంటంటే మా నాయి మా పాపవి కొంచెం వెస్ట్రన్ వేర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట, లాంగ్వి హ్యాంగింగ్స్ ఇలాంటివన్నీ. అవి ఒక బాక్స్లో వేసేస్తుంటే ఒకదానికొకటి లింక్ అయిపోయి పాడైపోతున్నాయి అనమాట, పూసలు ఇలాంటివన్నీ ఊడిపోయి. దానికోసం అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. ఇవన్నీ వచ్చిన వెంటనే చెక్ చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా డ్యామేజ్ ఉంటే ఎప్పుడో చూస్తే రిటర్న్ పెట్టడానికి కూడా అవ్వదు కదా అని నేను ఆల్రెడీ వచ్చిన వెంటనే చేశాను. అందుకే చూస్తారు కదా, ఇవి కూడా ఆల్రెడీ పెట్టేసాను వీటికి. అవి యాక్చువల్గా అయితే మనకి ఇవన్నీ విడిగా వస్తాయి, మనం తర్వాత పెట్టుకోవాలి. నేను అలా ఇవన్నీ పెట్టేసాను. మనకి ఇలా కొన్ని ఎగస్ట్రా ఇస్తాడు, ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ ఎగస్ట్రా ఇస్తాడనమాట. మనకి ఎలా కావాలంటే అలా. మనకి పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, వెడల్పుగా పెద్దవి, అలాంటివి వేసుకోవాలి అనుకుంటే ఇలా కొంచెం వదులుకోవచ్చు. మనకు అవసరం లేదు, అన్నీ చిన్నవే ఉన్నాయి సరిపోతాయి అనుకుంటే చూస్తున్నారు ఇది ఇలా పెట్టేసుకోవడమే. అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తే ఇందులో మనకి టోటల్ ఎన్ని ఇచ్చాడంటే థర్టీ బాక్సెస్ ఇచ్చాడండి. మనం థర్టీ పేర్ ఇయర్ రింగ్స్ ఇందులో వేసుకోవచ్చు, ముప్పై జతల ఇయర్ రింగ్లు వేసుకోవచ్చు మనం ఇందులో. మనకి లాంగ్ పెద్ద పెద్ద ఉంటే కనుక చెప్పాను కదండి, ఇలా పెద్ద బాక్స్ కింద కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది, స్ట్రాంగ్గా ఉన్నది. ఇది కూడా ఆయిలేనండి. ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంది ఇది. ఇదైతే బ్రష్ మోడల్. మనకి మనం ఏమన్నా షాలా ఫ్రై అలాంటివి చేసుకున్నప్పుడు, లేకపోతే దోశలు అలాంటివి వేసుకున్నప్పుడు పెనానికి ఇలా రాసుకోవడానికి బాగుంటుంది. చూస్తానికి చాలా క్యూట్గా ఉంది, బాగుంది, స్ట్రాంగ్గా ఉంది మనకి ఇది. దానికి క్యాప్ ఏమి ఉండదండి, జస్ట్ ఇంతే.
ఇవన్నీ కూడా నాకు నేను సెర్చ్ చేశాను, అంటే ఎంతమంది తీసుకున్నారు ఏంటి అన్నది మనకు అక్కడ చూపిస్తాడు కదండి, ఎంతమంది తీసుకున్నారు, దీని క్వాలిటీ బాగుంది అని చెప్పి రివ్యూ ఇస్తారు కదా, ఆ రివ్యూ చూసే తీసుకున్నాను నేను. దా ఒకవేళ నచ్చకపోతే రిటర్న్ పెట్టేద్దాము అని. రివ్యూ బాగుంది వీటిలన్నిటికి. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే బాగున్నాయి ఇవన్నీ, క్వాలిటీ వైజ్ బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇది కూడా సిలికాన్ టైప్ మనకి రబ్. ఇదైతే ఇప్పుడు చాలా మంది షార్ట్ వీడియోస్ కింద పెడుతున్నారు కదా, ఇదేంటనేది గెస్ట్ చేస్తున్నారా? ఎగ్స్ ఎగ్స్ అన్నవి ఇక్కడ నుంచి వేసుకోవాలి మనం. ఇక్కడ నుంచి వేసుకుంటే ఇలా వెళ్ళి ఇక్కడికి వస్తాయి. నేను ప్రస్తుతానికి నా దగ్గర త్రీ ఎగ్సే ఉన్నాయండి. అలా బయట నుంచి ఎగ్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు ఇందులో పెట్టేటప్పుడు మళ్ళీ నేను ఒక చిన్న షార్ట్ వీడియో చేసి చూపిస్తాను మీకు. ఆల్రెడీ చెప్పాను కదండి, తెచ్చిన వెంటనే అన్నీ ఒకసారి ట్రై చేస్తానని. దీంట్లో ఎగ్ వేస్తుంటే నాకు గుండె జారుతుంది అనమాట. ఎందుకంటే అది ఇక్కడికి వెళ్ళి కిందకి పడుతుంటే అమ్మో పగిలిపోద్దేమో అని చిన్న భయం వేస్తుంది ఎగ్ కిందకి వెళ్ళినప్పుడల్లా. ప్రస్తుతానికి ఎగ్స్ అయిపోయినాయి లేవండి, ఇవాళ కుక్ చేస్తాను ఎగ్స్. టూవే ఉన్నాయి, టూ త్రీ ఉన్నాయి. ఎగ్ స్టోరేజ్ బాక్స్ అనమాట ఇది. బాగుంది, చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారా ఓపెన్, మనకి ఏ పార్ట్గా పార్ట్ ఇది మొత్తం వచ్చేస్తుంది, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మనకి కిచెన్లో ఎక్కువ ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది కదండి, అది చూసుకున్నాను. కార్ట్లో అది యాడ్ చేసుకుంటే మా పాప అది వద్దు మమ్మీ, ఇది బాగుంది కదా ఇది పెట్టని చెప్పి తనే ఆర్డర్ పెట్టేసింది ఇది. నేను అది కార్ట్లో యాడ్ చేసుకుంటే సర్లే వచ్చాక చూద్దాం, నచ్చకపోతే రిటర్న్ పెట్టేద్దాము అని చెప్పి. రివ్యూ కూడా దీనికి ఎక్కువ బాగుంది. మనకి ఇలా బాక్స్ వస్తుంది కదండి, దానికన్నా కూడా దీనికి ఎక్కువ రివ్యూస్ ఉన్నాయి, ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా ఉంది దీనికి. ఇవన్నమాట నేను ఆర్డర్ పెట్టినవన్నీని. ఇప్పటి వరకు ఇవన్నీ చూపించాను కదండి, నేను ఆర్డర్ పెట్టుకున్నవన్నీ చూపించాను కదా. ఇప్పుడైతే నాకు మా హస్బెండ్ నాకు తెలియకుండా సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇచ్చారు, అది చూపిస్తాను మీకు. ఇదైతే నిన్ననే వచ్చిందండి, నాకు కూడా చూపించలేదు. మార్నింగ్ తీసుకొచ్చి ఇస్తుంటే నేను ఏంటో అనుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొబైల్ వాచ్, కంపెనీ ఏంటంటే ఫాస్ట్ ట్రాక్.
నా వాయిస్ బాగాలేదు ఏమనుకోకండి, మధ్య మధ్యలో పట్టేస్తుంది గొంతు కొంచెం జలుబు కింద ఉండి. చూస్తున్నారు కదా, మీరు అనుకోవచ్చు ఏమన్నా బర్త్డేనా లేకపోతే మ్యారేజ్ డేనా అనుకోవచ్చు. అవి ఏమీ లేవండి, హస్బెండ్కి ఇవ్వాలనిపించింది ఇచ్చారు అంతే. కొందరైతే ఏమన్నా ఇలాంటి మ్యారేజ్ డే బర్త్డేలు ఉంటే ఇస్తారు కదా, మా హస్బెండ్కి అది ఏమి ఉండదు. ఏ టైంలో ఇవ్వాలనిపిస్తే ఆ టైంలో ఇచ్చేస్తారు అంతే. అది కూడా తెలియకుండా సర్ప్రైజ్గా ఇలా అప్పుడప్పుడు ఇస్తారనమాట. ఎప్పుడైనా అంతే, ఏమైనా డ్రెస్ తీసుకోవాలన్నా, ఏమన్నా నైట్ వేరు, అదే నైట్ డ్రెస్సులు ఇలాంటివైనా అంతే అండి. తీసుకోవాలనిపిస్తే తీసుకుంటారు, సడన్ సర్ప్రైజ్ కింద ఇచ్చేస్తారనమాట. రేపు మ్యారేజ్ డే కదా, రేపు పొద్దుట ఏదైనా ఇద్దాం అలా కాదు, ఏ టైంలో తీసుకోవాలనిపిస్తే ఆ టైంలో నాకు అలా చెప్పకుండా తీసుకొచ్చి ఇస్తారు. ఎక్కువ అదే హ్యాపీగా ఉంటుంది కదండి మనకి. మ్యారేజ్ డే బర్త్డేకి ఇచ్చేది కన్నా అప్పుడప్పుడు ఇలా మనకు తెలియకుండా సర్ప్రైజ్గా ఇచ్చింది ఎక్కువ హ్యాపీ కదా. మొబైల్ వాచ్ అనమాట. రేపటి నుంచి కంటిన్యూగా పెట్టేసుకుంటాను. డైలీ వాకింగ్కి వెళ్తున్నాను కదండి, వెళ్ళేటప్పుడు పెట్టేసుకుంటాను. ఇందులో అన్నీ ఉన్నాయి మనకి. మనం వాకింగ్ చేసేటప్పుడు ఎన్ని గంటలు నడిసామో, మన క్యాలరీస్ ఎంత బర్న్ అయినాయి, ఇవన్నీ మొత్తం టోటల్ ఉన్నాయి ఇందులో మనకి. మనకు ఒక మొబైల్ అదే ఫోన్ ఎలాగా సేమ్ అంతే ఇది కూడా. మనకు ఫోన్ అవసరం లేకుండా దీంతోటే మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. ఇదనమాట నాకు మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్. పాపం ఇలా గిఫ్ట్స్ ఇస్తారు కానీ తిరిగి నేను ఏదో ఒకటి అంటాను, ఎందుకు డబ్బులు వేస్ట్ చేసావు ఇలా ఏదో ఒకటి అంటాను నేను మళ్ళీ. ఒక వైఫ్గా నేను ఇంటి గురించి ఆలోచించుకుంటాను, ఇంట్లోకి ఏదన్నా తీసుకోవచ్చు కదా ఎందుకు అంటాను నేనేమో. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్, బాయ్. ఇంకోటి చెప్పడం మర్చిపోతున్నాను, ప్లీజ్ అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు ఎవ్వరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొందరు వీడియోస్ చూస్తారు కదండి, లైక్స్ని బట్టి కూడా చాలామంది వీడియోస్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదే లైక్స్ అనేది తక్కువ ఉన్నాయనుకోండి, ఆ దీనికి లైక్స్ తక్కువ ఉన్నాయి కదా అని ఇగ్నోర్ చేసి వేరే చూస్తారనమాట. అందుకే ప్లీజ్ లైక్ చేయండి. చూడడం అయితే నాది seventy three members, hundred members అలా చూస్తున్నారు. లైక్స్ చూస్తేనేమో two three likes, seven likes అలాగే ఉంటున్నాయి. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది కదా, ఇంకొంతమంది చూస్తారనమాట. అందుకని లైక్ చేయమని అంత ఇంట్రెస్ట్గా అడుగుతున్నాను. అంతే ఫ్రెండ్స్, బాయ్.